పదవ రోజు రాజరాజేశ్వరి అలంకారంలో VasaviMatha దర్శనం. Banaganapalle పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం నందు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, జనరల్ సెక్రటరీ శ్రీరామ సుబ్రహ్మణ్యం, సెక్రటరీ గుండా రవికుమార్ ఆధ్వర్యంలో పదవ రోజు VasaviMahanavami సందర్భంగా ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకాలు, విశేష Kunkumarchana కార్యక్రమం, కలశాల ఉద్వాసన, సాయంకాలం అమ్మవారికి రాజరాజేశ్వరి అమ్మవారికి విశేష Kunkumarchana కార్యక్రమం, నవవిధ మంగళకరమైనటువంటి హారతులు, తీర్థము మరియు ప్రసాదాలు వితరణ నిర్వహించడం జరిగింది. అనంతరం ప్రముఖ వ్యాపారవేత్త మూడంగళ్ల పిఎస్ నాగరాజు సతీమణి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మొట్టమొదటి న్యాయవాది మాధవి అయినందుకు సన్మానించడం జరిగింది. అలాగే ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు గుండా మురళీధర్ సుప్రజ దంపతుల కుమార్తె ఫరెవర్ మిస్ ఇండియా అక్షయకు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు నరేష్ శర్మ మరియు భారీగా ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
అక్క దయచేసి డిస్టెన్స్ ఇవ్వండి, ఇంకా జరగండి. పక్క పక్కన ఆనుకున్నారు, కొంచెం జరగండి. ఇంకా అక్క మీరు కూడా జరగాలి. అమ్మ అందరూ ఈ ముందరే ఉండాలంటే కష్టం అవుతుంది. డిస్టెన్స్ ఇవ్వండి, సింగిల్ లైన్ ఇస్తున్నాను.
అటు ఇటు చూసుకోండి, ఒకరి చీరలు ఒకరు కాల్చుకోవద్దు. తర్వాత కార్యక్రమం ఈ అమ్మ ఒక నిమిషం ఒక ఈ కార్యక్రమం తర్వాత పొద్దున కలశ ఉద్వాసన కార్యక్రమం జరిగింది. ఆ నీళ్లు కూడా తర్వాత ప్రోక్షణ చేయించుకోండి. ఇంటికి తీసుకోవాలి ఇంటికి తీసుకోపోండి. అందరూ అమ్మవారికి మీరు మీరు నిలవన్న ప్లేస్ నుంచి అందరూ అమ్మవారికి హారతులు ఇవ్వచ్చు. ఈ రోజు అందరూ హారతులు ఇవ్వండి, మనస్ఫూర్తిగా అమ్మవారికి హారతులు ఇవ్వండి. మీ యొక్క కోరికలన్నీ కూడా హారతి ఇస్తూ అమ్మవారికి చెప్పుకోండి.
మా జయవాసి దీపాలు ఉన్నాయి, జాగ్రత్త. అక్కడికి వస్తే అక్కడ గాంధీ మాతను పూతలు వేసి ఆ కార్యక్రమాన్ని కాబట్టి టైం లేదు కాబట్టి ఇప్పుడు అందరికీ మెసేజ్ పెట్టాము మన ఆర్యవైశ్య సంఘం గ్రూప్ లో. ఇక్కడ వచ్చినప్పుడు చెప్తున్నాము, రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఆర్యవైశ్య సోదరులు సోదరులు కానీ ఎప్పుడు కూడా అరేంజ్ చేయలేదు. ఈ నరేష్ స్వామి గారు మన ఆర్యవైశ్య మహిళా మండలి వాళ్ళు కలిసి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం ఆఖరి రోజు అయినా కానీ ఇంతవరకు ఆఖరి రోజు అంటే రేపు పండగ అనే ఉద్దేశంతో చాలా మంది లేడీస్ రారు. కానీ ఈరోజు ఇంతమంది రావడం చాలా ఆనందదాయకము. మన జెంట్స్ కూడా సోదరులు చాలా మంది వచ్చినారు.
జై వాసవి అన్న, ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న వాక్యం మీ నోట్లోంచి ఈ రోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇట్లా చేస్తే రోజంతా చెప్తాం, ఈ విధంగా చేయాలా?
ఆర్యవైశ్య మహిళా మండలి ఏమీ చేయట్లేదు ఏమీ చేయట్లేదు, ఈ రోజు బాగా చేసినారంటే సంతోషంగా ఉంది. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం మేము. ఆ అట్లేం చెప్పలేదు, ఈ రోజు బాగా చేసినారని చెప్పినా మేము రోజు చేస్తూనే మూడు నెలల అబ్బా వాళ్ళు ఉన్నారు. మేము చాలా రోజులు ఎదురు
చాలా ఉత్సాహంగా కార్యక్రమం పూర్తి చేయడం చాలా ఆనందదాయకము. ప్రతి ఇంటికి వెళ్ళడము, ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వర్షం వస్తేనే లెక్క చేయకుండా ప్రతి ఒక్క ఇంటికి పోయిన అందరికీ బాగా చేసి ఆ కార్యక్రమం జయప్రదం చేశాడు. చాలా చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా మన సంఘానికి ఈ విధంగా సహకరించాలని నేను మనస్ఫూర్తిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రాజు గారు, మన సంఘంలో ఉండడం మన అదృష్టము కాబట్టి ఆమెకు మన సంఘం తరఫున చిన్న సత్కారం చేస్తున్నాము. అందరూ బాగా వీక్షించవలసిందిగా కోరుతున్నాము.
లాయర్గా మాత్రమే తెలుసుకున్నారు. ఆమె ఇంట్లో మళ్ళీ ఖాళీగా కూడా ఉండకుండా సైకాలజీ కూడా చేస్తున్నారు. ఎంఏ సైకాలజీ కూడా చేస్తున్నారు. అంటే ఎంఎస్సి సైకాలజీ కూడా చేస్తున్నారు. అంటే పిల్లలకు అనేది ఇన్స్పిరేషన్ గా పెద్ద ఏజ్ వచ్చినా మేము ఇంట్లోనే పరిమితం కాకుండా అన్నిట్లో మేము ముందుకు రాణిస్తున్నాము మహిళలు మన దానికి సాక్ష్యంగా ఈ రోజు మన ముందు ఇలా నిలిచారు మాధవి గారు. నిజంగా మిమ్మల్ని చూసి అందరూ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. చాలా ధన్యవాదాలు. ఈరోజు మీ నుంచి తెలుసుకునేది చాలా ఉంది. రెండు మాటలు మాట్లాడితే అందరూ వాళ్ళ అనుమతి కావాలంటే అక్కడ.
మహిళా మండలి వారు సన్మానం చేస్తున్నారు గౌతమి గారికి. అందరూ బాగా వీక్షించవలసిందిగా కోరుతున్నాము. అందరూ రావాలి, రావాలి, ముందుకు రాండి. సుబ్బకిషోర్ వాళ్ళు ఇప్పుడు లాయర్ గౌతమి గారికి సన్మాన మాధవి గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అందరూ సన్మానం చేస్తున్నారు లాయర్ గారికి. అందరూ చూడవలసిందిగా కోరుతున్నాము. సాగర్, ప్రసన్న లక్ష్మి వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఈరోజు నూతనంగా మన ముందుకు వచ్చిన లాయర్ గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అందరూ విచ్చేసవలసిందిగా కోరుతున్నాము. సంఘానికి పద్దెనిమిది వేల రూపాయలు విలువ చేసి ఒకటి దోశ మిషన్ కూడా భవన్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం కూడా ఆ విషయం ఇంతకుముందు మేము మొదటి రోజు కూడా ఇక్కడ ప్రకటించినాము. ఇప్పుడు ఈ కార్యక్రమాలు దసరా నవరాత్రుల్లో వంటల విషయంలో బాగా సహకరించేందుకు మన సంఘం తరఫున చిన్న సన్మానం చేస్తున్నాము. ఏ రోజు కూడా విసిగి చెందాల ఈ సంవత్సరం మాత్రం. ఇంతకుముందు వాళ్ళు కాదన్నా మనుషులు లేరు, ఇంటికి పోతున్నారని చెప్తాండే. ఈ రోజు కూడా ఈ రోజు లాస్ట్ రోజు ఉప్మా చేయండి ఒకటి పూర్తి చేస్తారని ఈ రోజు చెప్పినారు. అసలు చాలా చాలా సంతోషం. కాబట్టి చిన్న సన్మాన కార్యక్రమం భవన్ సింగ్.
గత మూడు సంవత్సరాల నుంచి మనకు అమ్మవారి సేవలు అన్నాడు. దసరా నవరాత్రుల్లో మూడు సంవత్సరాలు అయింది ఆయనకు మనకు వంట చేసి పెట్టడము, అందరినీ మెప్పించినాడు. ఈ సంవత్సరం అయితే మరీ మరీ స్పెషల్గా వంటలని దగ్గరగా ఉండి చేయించినాడు.